నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astro numerologist, Vedic vastu specialist, Shri Vidya మరియు హనుమత్ ఉపాసకులు బ్రహ్మశ్రీ డాక్టర్ శివయోగి sistla Jayashankar గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి సార్.
ఆయుష్మతి భవ.
నాకు ఒక కొన్ని కొన్ని కాల్స్ వస్తూ ఉంటే చాలా విచిత్రంగా అనిపిస్తూ ఉంటుంది. ఒకళ్ళు ఎప్పుడో కాల్ చేశారు. కాల్ చేసి ఒక సంబంధం వచ్చింది వాళ్ళ అమ్మాయికి. ఆ అబ్బాయి డాక్టర్. ఓకే, నేను చెప్పింది ఏంటంటే ఫస్ట్ డాక్టర్ అవ్వనివ్వండి, యాక్టర్ అవ్వనివ్వండి, పైలట్ అవ్వనివ్వండి, ఏదైనా అవ్వనివ్వండి, ఎంతైనా సంపాదించనివ్వండి, end of the day character is important. So ఒకసారి వెరిఫై చేసుకోండి, తెలుసుకోండి అబ్బాయి గురించి అంటే అక్కర్లేదండి, పెళ్ళి అయిపోవాలి, ఏం చేయమంటారా, ఎవరితో చెప్పించుకోమంటారు, ఇట్లా ఏదో కాన్వర్జేషన్ నడిచింది. సరే, మనం చెప్పటం వేస్ట్. అప్పుడు నాకు అనిపించిన పాయింట్ ఏంటంటే మూర్ఖంగా ఉన్నారు. డెఫినెట్గా మూర్ఖత్వమే కదా, చెప్పిన మాట వినకుండా ఇది కాదు మా నాకు ముందు ఇది చెప్పేయండి, నాకు ఇది చెప్పేయండి, ఇది చెప్పేయండి, లేకపోతే మొండిగా ఉండటం నాకు భలే ఆశ్చర్యం అనిపించింది. అరే ఒక జీవితం అక్కడ వెనకాల ఉన్నది, ఊరికే ఏదో బ్లంట్ గా డబ్బులు వచ్చేసిన ప్యాకేజ్ బాగుంది, అబ్బాయి బాగున్నాడు, అందాన్ని కొరుకు తినము, ప్యాకేజ్ ఇవాళ ఉంటే రేపు ఊడిపోవచ్చు, IT ఉద్యోగం ఒకవేళ అయితే ఏదైనా. సో అట్లా మూర్ఖంగా బిహేవ్ చేసేవాళ్ళు లేకపోతే మొండిగా బిహేవ్ చేసే వాళ్ళని ఎట్లా సార్ సెటరైట్ చేయడం? ఇది మనం కాబట్టి మనం వదిలేసాం, ఇంట్లో వాళ్ళకి అది ఇబ్బందిగా అనిపిస్తుంది, పిల్లలు చాలా మూర్ఖంగా ఉంటారు, చెప్పిన మాట వినరండి పిల్లలు అనే సంఖ్యనే ఇవాళ రేపు చాలా మంది చాలా మంది పేరెంట్స్ కంప్లైంట్ చేస్తూ ఉన్నారు.
అవును,
ఎట్లా సార్ సెటరైట్ చేయడం?
ఇది కొంతమంది తల్లిదండ్రుల విషయంలో సరి చేసుకోవాల్సిన అవసరం ఉంది, కొంతమంది పిల్లల విషయంలో సరి చేసుకోవాల్సిన విషయం ఉంది.
రైట్
ఏదేమైనప్పటికీ కూడా అల్టిమేట్గా ఫ్యామిలీ గోల్ అనేది ఒకటి ఉండాలి. ఈ ఫ్యామిలీ గోల్ని బట్టి వీళ్ళకి ఏది శ్రేయస్కరం అనేది చేయాలి. ఉదాహరణకి ఒక అమ్మాయి ఒక అబ్బాయిని ప్రేమిస్తుంది, పెళ్లి చేసుకోవాలనుకుంటుంది. ఒకవేళ అతను యోగ్యుడైనా కూడా తల్లిదండ్రులు యాక్సెప్ట్ చేయడానికి అంగీకరించదు. వాళ్ళ మనసు కులమో గోత్రమో సంథింగ్ ఏదో ఉద్యోగం వ్యాపారం ఇవి అడ్డొస్తుంటాయి.
రైట్
ఇంకొక కేసులో ఈ పిల్లే wrong పర్సన్ని చూస్ చేసుకొని ఉన్నట్టయితే తల్లిదండ్రులు చాలా బాధపడతారు.
wrong person choose చేసుకోవచ్చు. యా యా యా
ఇప్పుడు అల్టిమేట్గా తల్లిదండ్రులు చూసేది పిల్లల శ్రేయస్సు మాత్రమే చూస్తారు, పిల్లలు బాగుండాలనే చూస్తారు, పిల్లలు బాగుండాలనే కోరుకుంటారు, వాళ్ళు సుఖపడాలనే కోరుకుంటారు కదా.
అవును సార్, అవును సార్.
అలాగే పిల్లలు కూడా వాళ్ళకి నచ్చిన వ్యక్తిని వాళ్ళు చూస్ చేసుకోవడంలో తప్పు లేదు, కానీ ఆ ప్రయత్నంలో రాంగ్ స్టెప్ వేసి రాంగ్ వ్యక్తిని సెలెక్ట్ చేసుకుంటే జీవితాంతం బాధపడాలి.
బాధపడాలి.
ఎందుకంటే అనుభవం అనేది తల్లిదండ్రులకు ఉంటుంది కాబట్టి ఏదైనా పిల్లలకు కూడా అన్ని అవగాహన నేర్పించాలి, ఆ అవగాహన కల్పించాలి. లవ్ మ్యారేజెస్ విషయంలో కానివ్వండి, తన కెరియర్ని ఎన్నుకునే విషయంలో కానివ్వండి, whatever it may be, వాళ్ళకు కూడా మెచ్యూరిటీ ఉండాలి, వాళ్ళు కూడా సరైన రీతిలో ఆలోచించాలి. ఆ వాతావరణం తల్లిదండ్రులు పిల్లలకి కల్పించాలి. కల్పించి వాళ్ళు ఆలోచన విధానం సరిగ్గా ఉండేటట్టు చూసుకోవాలి. కొన్ని ఎక్సెప్షనల్ కేసులు ఏమవుతుందంటే, ఒకవేళ ఆ పిల్ల రైట్ పర్సన్ని చూస్ చేసుకున్నా కూడా అది తల్లిదండ్రులు యాక్సెప్ట్ చేసే పరిస్థితిలో ఉండరు. కొన్ని కొన్ని విషయాల్లో పిల్లలు బాగా ఆలోచించి సరైన వ్యక్తిని
సెలెక్ట్ చేసుకుంటారు.
సెలెక్ట్ చేసుకున్నా కూడా యాక్సెప్ట్ చేసే మెంటాలిటీ తల్లిదండ్రులకు ఉండదు.
మేము చూసిన వాళ్ళనే పెళ్లి చేసుకోవాలి ఒకంత ప్రేమ ఎక్కువ ఉండి ఉండొచ్చు పిల్లల మీద, వాళ్ళు ఇబ్బంది పడతారేమో నన్న ఉంటుంది కదా.
చేసుకోవాలి, మనకి మన కులం ఏంటి, గోత్రం ఏంటి అంటే పడతారేమో అని నూటికి నూరు రూపాయలు అదే ఉంటుంది. ఒక ఇంత కాదు, తల్లిదండ్రులకి ప్రేమే ఉంటుంది, బట్ కొంత నాలెడ్జ్ కూడా, కొంత అవగాహన కూడా పెంపొందించుకోవాలి.
నూటికి నూరు రూపాయలు. యా యా
పిల్లలు వాళ్ళు సరైన దారిలో ఉన్నారా లేదా అనేది కూడా మనం చూసుకోవాలి. చూసుకొని దాన్ని ఇది చేసుకోవాలి. ఏదేమైనప్పటికీ కూడా గ్రహస్థితి కూడా ప్రధానమైన రోల్ ప్లే చేస్తుంది కాబట్టి మూర్ఖంగా మొండిగా ఉండే వ్యక్తులు ఏదైతే ఉంటుందో, అంటే అక్కడ ఏది సముచితం అని నిర్ణయించి, సపోజ్ అనుకోండి తల్లిదండ్రులు ఒక మంచి సంబంధం చూద్దాం అనుకున్నారు, పిల్ల పిల్లో పిల్లాడో ఒక అయోగ్యుని అయోగ్యుల్ని సెలెక్ట్ చేసుకొని వాళ్ళతో లైఫ్ లీడ్ చేయాలని వాళ్ళు అనుకుంటున్నారు అన్నప్పుడు, ఈ మూర్ఖంగా మొండిగా ఉండే వ్యక్తులకి ఆ పిల్లలు అలా మూర్ఖంగా మొండిగా ఉంటే వాళ్ళని మార్చేందుకు మనకు రెమెడీస్ ఉంటాయి.
ప్లే చేసి
అట్లాగే తల్లిదండ్రులు ఒకవేళ అర్థం చేసుకోకపోయినా సరైన వ్యక్తిని చూస్ చేసుకున్నా కూడా వాళ్ళని మార్చడానికైనా మనకి ఈ రెమెడీ పనికొస్తుంది.
ఏంటి సార్ ఇంతకీ?
మూర్ఖంగా మొండిగా ఉండే వ్యక్తులు ఎవరైతే ఉంటారో, అంటే ఈ ఈ ఈ రెమెడీ చేస్తే ఏది ధర్మమో అదే గెలుస్తుంది తప్ప మనం కావాలనుకున్నది గెలవదు.
Right
ఇది
రైట్ సార్, కరెక్ట్.
మన అది ధర్మం అయితే, అది కరెక్ట్ అయితే అది కరెక్ట్ అయితే అందువల్ల ఈ ఈ పని వల్ల రేపొద్దున ఎవరు ఎఫెక్ట్ అవ్వరు అని అనుకుంటేనే తెలియక మాయలో పడ్డారా, లేకపోతే నిజంగానే భ్రమలో పడుతున్నారా, లేకపోతే నిజంగానే యోగ్యుడైన పార్ట్నర్ని సెలెక్ట్ చేసుకున్నారా అనే వాటికి పనిచేస్తుంది.
ధర్మబద్ధం అయితేనే అనే వాటి దానికి ఇప్పుడు మీరు చెప్పే రెమెడీ పనిచేస్తుంది. అలాగే కొంతమంది వాదోపవాదనలు మనం చూస్తూ ఉంటే చాలా మూర్ఖంగా ఎంత ఇరిటేషన్ వస్తుంది అవతల వాళ్ళకి, వీటితో మాట్లాడటం వేస్ట్ అని చెప్పి. డెఫినెట్ గా మూర్ఖంగా ఉన్న వాళ్ళని డెఫినెట్ గా మనుషుల్ని కోల్పోతారు, అందులో ఎటువంటి సందేహం లేదు.
నూటికి నూరు పాళ్ళు.
అట్లాంటి సందర్భాల్లో కూడా పనిచేస్తుంది అనుకోవచ్చు ఇప్పుడు మీరు చెప్పే రెమెడీ.
అంటే దానికోసం రెమెడీ చేసే వాళ్ళు ఎవరు ఉండాలి కదా. ఇప్పుడు అవతల వాళ్ళు, ఇంట్లో వాళ్ళు ఇప్పుడు సపోజ్ ఒక భర్త మూర్ఖంగా ఉన్నాడు అనుకోండి, ఆయన కోసం భార్య చేయాలి.
అవతల వాళ్ళు ఎవరో చేయాలి, ఇంక ఇంట్లో వాళ్ళు పూనుకుని. భార్య చెయ్యాలి. యా,
మా ఆయన అందరి దగ్గర మాటలు పడుతున్నాడు, పిచ్చోళ్ళలాగా వాగుతాడు, పిచ్చోళ్ళలాగా మాట్లాడతాడు, అందరితో మూర్ఖంగా వాదిస్తాడు, కాబట్టి మా ఆయన రెమెడీ చేస్తే కాస్త మారితే, ఎందుకంటే ఆయన అగౌరవాన్ని పొందుతూ ఉంటే ఆవిడ భరించలేక చేయొచ్చు.
దానికంటే రెమెడీ చేయడం బెటర్ కదా. బాధ అనిపిస్తుంది కదా.
సో దీనికి ఇలాంటి మూర్ఖంగా మొండిగా ఉండే వ్యక్తులు మారాలంటే నలభై ఒక్క రోజులు అద్భుతంగా పనిచేస్తుంది.
వా
నమ్మకంతో విశ్వాసంతో చేయాలి. నలభై ఒక్క రోజులు రెండు చపాతీలు చేసి ఒకటి ఇంటి పైన టెర్రస్ పైన పెట్టాలి పక్షులకి ఆహారంగా, ఇంకోటి గోమాతకి తినిపించాలి.
రైట్,
ఇట్లా నలభై ఒక్క రోజులు కంటిన్యూగా చేయాలి. ఒక చపాతీ పైన టెర్రస్ పైన పెట్టాలి, ఒకటి గోమాతకి పెట్టాలి.
రైట్, ఒకటి గోమాత.
ఇలా చేయడం వల్ల నలభై ఒక్క రోజులు కంటిన్యూగా చేయడం వల్ల తప్పకుండా మూర్ఖంగా మొండిగా ఉండే ఏ వ్యక్తులైతే ఉన్నారో వాళ్ళకి వాళ్ళ మూర్ఖత్వం తగ్గి వాళ్ళ మూర్ఖత్వం తొలగిపోయి సరైన విధానంలో సరైన పద్ధతిలోకి వస్తారు.
రైట్ రైట్, డెఫినెట్లీ. ఏ రోజున మొదలు పెట్టమంటారు ఈ ప్రక్రియని?
ఆదివారం నాడు ఆదివారం నాడు మొదలుపెట్టి నలభై ఒక్క రోజులు కంటిన్యూగా చేయాలి.
అది ఈ ఆవులకు పెట్టే విషయంలో జెర్సీ ఆవులకు కూడా పెట్టేసేటటువంటి ప్రమాదం ఉండొచ్చు దానికి.
దేశవాళి ఆవును మాత్రమే ఆవు అంటాం మనం. గోమాత అంటే దేశీవాళి, భారతదేశ సంతతికి చెందిన దేశీవాళి గోమాత మాత్రమే. జెర్సీ ఆవు will not be consider as a Gomata.
Correct,
Jersey ఆవు is a animal, will not be consider as a Gomata.
right, cow, yeah, right,
ప్రాణే. ఇప్పుడు మనకి వాటి మీద మనకేం ఇల్లేదు అంటే ఒక గేదె ఎలాగో ఒక ఆ జెర్సీ ఆవు అంతే, కలర్ చేంజ్ ఉంటుంది అంతే తప్ప గోమాత అని ఏదైతే మనం చెప్తున్నామో సర్వదేవమయే దేవి సర్వదేవ్యైరలంకృతే మాతర్మమాభిలషతం సఫలం కురు నందిని అని ఆ గోమాతని మనం సర్వదేవతలు కొలువైన గోమాతగా మనం ఎట్లయితే పూజిస్తున్నాం.
Jersey అవును.
ఎందుకంటే గోమాత జన్మ మామూలుగా ఆ ఉద్భవించింది కాదు. గోమాత అనేది యజ్ఞగుండం నుంచి పుట్టిన ప్రాణి, మామూలు జన్మ తీసుకోలేదు. మిగతా ప్రాణులన్నీ పుట్టినట్టుగా పుట్టలేదు. గోమాత యజ్ఞగుండం నుంచి పుట్టింది. సో భారతీయ సంతతికి చెందిన గోమాత. ఏమంటే మాకు భారతీయ సంతతికి చెందిన గోమాత ఎలా తెలుస్తుంది అని అంటే కింద గంగడోలు ఉంటుంది, పైన మూపురం ఉంటుంది.
ఉంటుంది, మోపురం ఉంటుంది.
ఈ రెండు చెక్ చేసుకోండి.
అప్పుడు ఎద్దుకైనా పెట్టచ్చా?
ఏమండి గోమాత అన్నారు కదా, గోపిత అనలేదు కదా,
ఎద్దుకైనా పెట్టచ్చా పాలిచ్చే? ఓకే సార్, రైట్.
గోమాతకే పెట్టాలి. సర్వదేవి సర్వదేవతలు కొలువై ఉన్న మలము మూత్రముతో సహా పూజకర్హమైన ప్రాణిగా గోమాతనే చెప్పారు కానీ వృషభానికి చెప్పలేదు.
ఎద్దుకు చెప్పలే, వృషభానికి చెప్పలేదు.
రైట్.
వృషభానికి ఒకటే పరమేశ్వరుడు వాహనం, నందీశ్వరుడు.
<laughs>
కావాలంటే దేవుడి కింద మీరు దండం పెట్టుకోవచ్చు, నందీశ్వరుడి కింద దండం పెట్టుకోవచ్చు.
పరిహారానికి గోమాతే. రైట్ రైట్.
గోమాతే ఏంటి ఇది చేస్తూ అసాధ్య సాధక స్వామిన్ అసాధ్యం తవకిం వద రామదూత కృపా సింధో మత్కార్యం సాధయ ప్రభు అనే ఈ మంత్రాన్ని చదువుకుంటూ ఉంటే మీరు ఎవరి వ్యక్తి ఏ వ్యక్తి యొక్క మొండితనాన్ని మూర్ఖత్వాన్ని తగ్గించాలనుకుంటున్నారో వాళ్ళకి ఆ లక్షణం పోయి సవ్యమైన సలక్షణాలతో
వాళ్ళు అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you so much sir. నమస్తే.
ఆయుష్మతి భవ.